ఇవాళ దేశ స్థాయిలో జరుగుతున్నటువంటి లోక్సభ మరియు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన శాసనసభ ఎన్నికలు కూడా జరగబోతా ఉన్నాయి. అయితే రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టినటువంటి నరేంద్ర మోదీ గారు రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉందో, గత డెబ్బై సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ఈ దేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేనటువంటి అనేకమైనటువంటి విషయాలు, అది త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు, జమ్మూ కాశ్మీర్ని భారతదేశంలో అంతర్భాగంగా మొదటి నుంచి గుర్తించినప్పటికీ కూడా ఈ దేశంలో వివిధ చట్టాలుగా రెండు చట్టాలు రెండు జెండాలు అన్నట్లుగా చేసినటువంటి పరిస్థితి నుంచి నరేంద్ర మోదీ గారు ఒకే చట్టం ఒకే జెండా ఉండాలి అని చెప్పి త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయటం, ముస్లిం సోదరీమణులందరినీ కూడా కలుపుకుంటూ వారు గత కొన్ని దశాబ్దాలుగా శతాబ్దాలుగా వారు పడుతున్నటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో త్రిపుల్ తలాక్ పేరుతోటి అవన్నీ కూడా రద్దు చేయటం, అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులందరికీ కూడా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలతో పాటుగా ఒక పక్క ఈ దేశాన్ని అభివృద్ధి చేస్తూ మరో పక్క ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడిని కూడా కాపాడుకుంటూ ప్రతి ఒక్క పౌరుడికి కూడా ఏవైతే సంక్షేమ పథకాలు అందాలో, ఏదైతే ప్రజలందరూ కూడా బాధలు పడతా ఉన్నారో గత డెబ్బై సంవత్సరాలుగా ఆ పథకాలన్నింటినీ కూడా ప్రజలకి అనుగుణంగా ప్రజల్ని రక్షించుకుంటూ అవసరమైనటువంటి ప్రతి సందర్భంలోనూ కూడా ప్రజల తరఫున ప్రజల కోసం పనిచేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. కాబట్టే రెండు వేల పద్నాలుగులో ఏ రకంగా అయితే ప్రజలందరూ ఆదరించారో అంతకి ఒకంత ఎక్కువగానే రెండు వందల ఎనభై సీట్లతోటి మొదటిసారిగా అధికారంలోకి వస్తే రెండవసారి మూడు వందల మూడు సీట్లతోటి ఇవాళ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారాన్ని చేపట్టింది. రాబోయేటటువంటి రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యాన్ని పెట్టుకొని మూడు వందల డెబ్బై సీట్లని దాటాలి, ఎన్డీఏ ప్రభుత్వానికి నాలుగు వందల పైన సీట్లు రావాలి అనే ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఈ దేశ మూలాలన్నింటినీ కూడా ఏదైతే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చెరిపేసినాయో ఆ మూలాలన్నీ కూడా ఒక చోటకి చేర్చి ఈ సంస్కృతిని, భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలు గుర్తించే విధంగా అటు యోగా విషయంలో కావచ్చు, అయోధ్యలో రామజన్మభూమి విషయం కావచ్చు, అదేవిధంగా మనం ఏదైతే ఇంతకాలం పాటు వదిలేసినటువంటి మన సాంప్రదాయమైనటువంటి వైద్యాన్ని కావచ్చు, అన్నింటినీ కూడా ప్రజల ముందుకు తీసుకొచ్చి ఇవాళ రాబోయేటటువంటి రోజుల్లో ప్రజల ముందుకు మరొకసారి భారతీయ జనతా పార్టీ వస్తూ ఉంది. మనం కనుక చెప్పుకుంటూ పోతే అటు ఒక పక్క మహిళల్ని, అదేవిధంగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల్ని, శిశువుల్ని, మరోపక్క నిరుద్యోగుల్ని, మరోపక్క ఈ దేశం భవిష్యత్తు కోసం ఉన్నటువంటి విద్యార్థుల్ని అందరినీ కూడా ముందుకు తీసుకొని వెళ్తూ అనేక సంక్షేమ పథకాలు చేపడుతూ మరోపక్క దేశాన్ని కూడా అభివృద్ధి బాట తీసుకెళ్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోదీ గారు మన ఆంధ్ర రాష్ట్రం, విభజిత ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ దేశానికి ఈ రాష్ట్రం విడిపోయినటువంటి రాష్ట్రంగా భావించి తల్లి బిడ్డను వేరు చేశారని ఏదైతే వారు చెప్పారో దానిలో భాగంగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కంకణం కట్టుకున్నటువంటి నరేంద్ర మోదీ గారు సుమారుగా ఇరవై నాలుగు లక్షల పైన పేదలకి ఇల్లు ఈ రాష్ట్రంలో శాంక్షన్ చేయటం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడికి కూడా ఎన్నో సంక్షేమ పథకాలని తీసుకొచ్చి ముందుకు తీసుకువెళ్ళినటువంటి సంఘటన మనం గత పది సంవత్సరాల్లో చూసాం. మనం కనుక చెప్పుకుంటూ పోతే రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఈ దేశ యొక్క పరిస్థితి ఏంటి, రెండు వేల పద్నాలుగు తర్వాత ఉన్నటువంటి దేశ పరిస్థితి ఏమిటి అనేది సుస్పష్టంగా మనందరికీ కూడా అర్థమవుతా ఉంది. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అధికారం చేపట్టిన తర్వాత ఎక్కడో పద్నాలుగో స్థానంలో ఉన్నటువంటి భారత భారతీయ భారతదేశం యొక్క ఎకానమీ ఏదైతే ఉందో ఇవాళ నాలుగో స్థానానికి చేరి రాబోయేటటువంటి రోజుల్లో మూడో స్థానానికి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మనం కనుక చూసినట్లయితే అటు పారిశ్రామిక పారిశ్రామిక రంగం ద్వారా అభివృద్ధి ద్వారా అనేక మందికి ఇక్కడ ఉద్యోగాలు కల్పిస్తూ, ముఖ్యంగా విడిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని చూసినట్లయితే ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టడం, నిట్ ఇవ్వటం, ఎన్ఐఐటి చేయటం, అదేవిధంగా ఐఐటి, ఐఐఎంలు కేవలం పదకొండు సంస్థల్ని గతంలో రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారంగా పెడితే ఇరవై ఎనిమిది సంస్థల్ని శాంక్షన్ చేసినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ మాత్రమే చేపట్టింది. కాబట్టి ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రాంతీయ పార్టీ, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీకి సమానంగా ఉన్నటువంటి ఇతర పార్టీలన్నీ కూడా ఇవాళ ఎన్డీఏ కూటమిలోకి వచ్చి రాబోయేటటువంటి రోజుల్లో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పనిచేసేదానికి వారందరూ కూడా సిద్ధపడి, ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రం కనుక చూసుకున్నట్లయితే అటు జనసేన, ఇటు తెలుగుదేశం పార్టీలు కూడా భారతీయ జనతా పార్టీతో కలిసి ప్రయాణం చేయడానికి ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. నరేంద్ర మోదీ